నెల్లూరు నగరంలోని నవాపేట సమీపంలో బీవీఎస్ నగరపాలక ఉన్నత బాలికల పాఠశాల నందు ఈరోజు ఉదయం ఘనంగా స్పోర్ట్స్ మీట్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్పాన్సర్ నెల్లూరు ప్రియదర్శిని లైన్స్ క్లబ్ వారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా స్పోర్ట్స్ పై ప్రతిభ చూపించినటువంటి క్రీడాకారులకు బహుమతులను అందించారు. అందులో భాగంగా T-shirts, caps, travel bags, shoes, shields, medals తదితర ఐటమ్స్ని స్పాన్సర్ చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక కార్పొరేటర్ కామాక్షిదేవి విచ్చేశారు. ఈ కార్యక్రమంలో guiding lion Yugandhar, Supriya, Nellore ప్రియదర్శిని లైన్స్ club president Sudharani, secretary Chatakondu Kalyani, treasurer Sama Swarnalatha, school principal, ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నమస్కారం. నా పేరు lion Dubbisetti Sudharani, Nellore ప్రియదర్శిని లయన్స్ club president, secretary lion Chatakonda Kalyani గారు, సెక్రటరీ ట్రెజరర్ లయన్ సామా స్వర్ణలత గారు. ఈరోజు బీవీఎస్ హై స్కూల్లో స్పోర్ట్స్ మీట్ ప్రోగ్రాం సందర్భంగా మేము ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మాతో పాటు మా చార్టర్ ప్రెసిడెంట్ లయన్ సుప్రియ గారు, మా పాస్ట్ జెడ్సీ అయిన 8th division corporator గారైన కామాక్షిదేవి గారు, అలాగే మా మెంబర్ అయిన ఎంజేఎఫ్ లయన్ లావణ్యేశ్వరి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్స్ సందర్భంగా ఇక్కడ పిల్లలు స్టేట్ వైడ్లో గెలిచిన వారికి అవార్డ్స్, మెమెంటోస్ ఇవ్వడం జరిగింది. మా క్లబ్ తరపు నుంచి సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం ఇంత చక్కగా, చాలా చక్కగా నిర్వహించారు. ఇక్కడ స్కూల్ యాజమాన్యం అయితేనేమి, అజయ్ సారు స్పోర్ట్స్ గురించి ఇక్కడ ఎక్కువ వాళ్ళు కేర్ తీసుకుంటున్నారు. చాలా బాగా జరిగింది ప్రోగ్రామ్. ఇక్కడ పిల్లలు కూడా చాలా
అజయ్ సార్.
ఇక్కడ పిల్లలు కూడా చాలా చక్కగా అన్ని కార్యక్రమాల్లో, అన్ని విభాగాల్లో పాల్గొని వాళ్ళ ప్రతిభను చాటుకోవడం చాలా ఆనందంగా ఉంది. Thank you, long live Lions.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.